తెలుగు రాష్ట్రాలలో పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క అనుమానాస్పద మరణం చాలా సంచలనాత్మకంగా మారింది. ఈ మరణానికి రోడ్డు ప్రమాదం అని ఒక వర్గం, హత్య అని ఇంకొక వర్గం నమ్ముతున్నారు, ఆలోచిస్తున్నారు. అది ఏందన్నది ఎవరైతే దానికి బాధ్యతాయుతంగా నివేదిక ఇవ్వాల్సినటువంటి పోలీస్ శాఖ వారు ఈ వీడియో చేసే టయానికి ఇంకా బయటికి రాలేదు. సరే, ఎవరి ఆలోచన ఎవరి అనుమానాలు ఎలా ఉన్నా ఈ పాస్టర్ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి ఈయన మరణించిన తర్వాత మనం చాలా రకాలైనటువంటి ఆరోపణలు, చాలా రకాలైనటువంటి కామెంట్లు, కొంతమంది బాధ్యత మరచి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కామెంట్లు చేయడం సోషల్ మీడియాలో జరుగుతుంది. సరే, ఏదేమైనా ఫైనల్గా ఒక వ్యక్తి యొక్క మరణం అది ఏదన్నా కానీ బాధాకరమే. అది కోల్పోయినటువంటి కుటుంబానికి ఎవరం కూడా తిరిగి ఇచ్చే అవకాశం లేదు. సరే, ఈ ప్రవీణ్ గారు దైవ సేవకులుగా ఉంటూ వాస్తవంగా చెప్పాలంటే ఈయన మరణం చెందిన తర్వాత చాలా ప్రాముఖ్యంగా ఆయన గురించి అందరూ అన్వేషించడం, ఈయన యొక్క ప్రవర్తన ఏంది, ఈయన యొక్క మాట తీరేంది, ఈయన ఏ విధంగా ఉంటాడు, అసలు ఈయన ఏంది అనేది అందరికీ ఆలోచన వచ్చింది. దాంట్లో భాగంగానే మనం కూడా గమనించినాం. ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు వీలున్నప్పుడు కూడా ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ఎవరైతే నమ్ముతున్నారో యేసు ప్రభు గురించి ఆయన చెప్పేటువంటి విధానం కానీ, వాస్తవంగా చెప్పాలంటే కేవలం ఆయన ఒక దేవుని మీద నమ్మకమే కాదు, చరిత్రపరంగా కూడా చాలా జ్ఞానం సంపాదించుకున్నట్టు మనకు అర్థమైంది. ఆయన మాటల్లో కానీ, లేదా ఆయన యొక్క ఆహార్యంలో కానీ, ఆయన యొక్క చిరునవ్వు కానీ, వాస్తవంగా చూస్తుంటే ఈయన గొప్ప జ్ఞానం సంపాదించుకున్నటువంటి ఒక దైవ సన్నిహితుడేమో అనేటువంటి ఆలోచన ఎవరికైనా కలుగుతుంది. సరే, అటువైపు విమర్శించే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏదేమైనా ఈ మరణం అనేది ఒక మిస్టరీగా మారింది. ఈ మిస్టరీగా మారడానికి చాలా రకాలైనటువంటి కొన్ని చోట్ల లోటుపాట్లు ఉన్నాయేమో, లేదా సరైనటువంటి మార్గంలో ఈ యొక్క విచారణ జరగట్లేదేమో, లేదు విచారణ జరగడానికి కొన్ని అడ్డంకులు ఏమన్నా ఉన్నాయా అనేటువంటి ఆలోచన అందరికి కలుగుతుంది. సరే, ఈయన ఈయన హైదరాబాద్లో నివాసం, ఈసీఐఎల్ ప్రాంతంలో నివాసం ఉంటారంట. అక్కడి నుంచి రాజమండ్రికి చేరుకోవాల్సి ఉంటుంది అనేది మనకు తెలిసినటువంటి విషయం. సరే, ఏదేమైనా ఫైనల్గా ఆయన ప్రమాదం జరిగిన చోట ఆయన ప్రయాణిస్తున్నటువంటి టూ వీలర్ అంటే బైక్ వచ్చేసి ఎన్ఫీల్డ్, రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చేసి ఆ జరిగిన విధానం, ఆయన మీద నిట్ట నిలువుగా బండి పడి ఉండడం, ఆ పడిన టయానికి కూడా ఆయన యొక్క మాస్క్, హెల్మెట్ అలానే ఉండడం, ఈ ముఖం మీద కొన్ని దెబ్బలు ఉండడం, ఆ పక్కన కర్రల కొంత రక్తం అంటుకోవడం, వీటి మీద రకరకాల ఆలోచనలు, రకరకాలైనటువంటి ఎవరి అవగాహన మేరకు వాళ్ళు హత్య, ప్రమాదం అంటున్నారు. సరే, దీన్ని ప్రాథమికంగా పోలీసు వాళ్ళు ఇది జరిగిన తర్వాత కొన్ని రోజులకు చాలా రకాలైనటువంటి మార్గ మధ్యంలో ఉన్నటువంటి వివిధ సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారం ఆయన ఒకటి రెండు చోట్ల కొద్దిగా వేగంగా పోవడం వల్ల దేనికి ఢీ కొట్టుకుని కింద పడ్డం, తర్వాత కొన్ని చోట్ల అలసట చెందడం వల్ల విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో కూడా ఆయన హెల్మెట్ అట్లే ఉండడం, మాస్క్ తీయకపోవడం, ఎవరో అక్కడ ఉన్నటువంటి ఒక ట్రాఫిక్ పోలీసు ఒక టీ బాయ్ లేదా ఆయన మేము నీళ్ళు ఇస్తే కడుక్కొని టీ తాగినాడు అనడం, సరే ఏదేమైనా ఫైనల్గా ఇలా జరుగుతుంది. అది జరిగిన తర్వాత అనాధికారికంగా చాలా సీసీటీవీ ఫుటేజ్ మళ్ళీ బయటకు రావడం జరిగింది. ఆయన బయలుదేరినటువంటి హైదరాబాద్ హైదరాబాద్ ప్రాంతంలోని ఎల్బీ నగర ప్రాంతంలో ఒక వైన్ మార్ట్ లేకపోవడం, అక్కడ ఆయన వైన్ తీసుకోవడం, ఆ వైన్ తీసుకోవడం కూడా ఒక రకం కూడా కాకుండా రెండు మూడు రకాలని తీసుకోవడం, ఆ తీసుకున్న బయటకు వచ్చిన సందర్భంలో ఎవరో ఒక వ్యక్తి అతను ఫోటో తీసినాడని, ఆ తర్వాత మార్గ మధ్యంలో ఒకసారి వేగంగా వచ్చి ఢీకొని కింద పడిపోవడం, పడిపోయినప్పటికీ హెల్మెట్ మాస్క్ తీయకపోవడం, మళ్ళా మధ్యలో ఒక చోట ఏదో లారీ కింద పడబోయినాడని అక్కడ కూడా హెల్మెట్ మాస్క్ అలానే ఉండడం, మళ్ళీ ఒక చోట అలసిపోయి కూర్చున్న చోట కూడా మాస్క్ హెల్మెట్ తీయకపోవడం, ఇలా ప్రతి సన్నివేశంలో ఇన్ని రకాలుగా సీసీటీవీ ఫుటేజ్లు వచ్చినా ఇన్ని రకాలుగా వార్తలు వస్తున్నప్పటికీ ఎక్కడే కానీ ఎవరైతే ప్రవీణ్ పగడాలుగా చెప్తున్నారో ఆయన మాస్క్ కానీ హెల్మెట్ కానీ బయటకు తీయలేదు. అక్కడే అందరికి అనుమానం వస్తుంది. సరే, అనేక మంది ఆరో ఆరోపించినట్టు ఆయన ఏదో మద్యం సేవిస్తాడని అనుకుందాం, అది అనుమానం మాత్రమే. లేదు కొంతమంది అలాంటి పని చేయరు. మనం కూడా కనుక్కున్నది ఏంటంటే ఏ మతమైనా దేవుని సన్నిధులు సేవకులుగా ఉండేవాళ్ళు, దేవుని నమ్మేవాళ్ళు, వివిధ వారి వారి మతాల పట్ల విశ్వాసం ఉండేవాళ్ళు అంత ఆషామాషిగా మద్యం సేవించడం, వ్యభిచారాలు చేయడం ఇలాంటివి ఉండవన్నది మనకు తెలిసిన చాలామందిని కనుక్కుంటే తెలిసినటువంటి విషయం. సరే, కొన్ని వాటికి ఆ లైన్ దాటి ముందుకు పోయే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, మనం చేయగలిగేది ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే హైదరాబాద్లో తన నివాసం నుంచి సుదీర్ఘ ప్రయాణం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి అంత ఒక క్రైస్తవ మతానికి సంబంధించి అంత ప్రాతినిధ్యం ఉండి అంత పవిత్రంగా ఉండేటువంటి అంత ప్రసిద్ధమైనటువంటి ఒక వ్యక్తి అంత ఆషామాషిగా మద్యం సేవించి అంత సుదూర ప్రయాణం ప్రయాణించి తన జీవితాన్ని తానే నవ్వులపాలు చేసుకొని ఎవరైతే ఆ సమాజాన్ని ఆ దేవుని నమ్ముతున్నారో వాళ్ళ పట్లనే నమ్మకాన్ని కోల్పోయే విధంగా, ఇన్ని రోజులు తను చెప్పినటువంటి సూక్తులకు విలువ లేకుండా పోయే విధంగా ఎవరైనా ప్రవర్తించే అవకాశం ఉందా అనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతుంది. ఇది కేవలం అనుమానం మాత్రమే. ఆయన చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు. కానీ ఈ మొత్తం ప్ర ప్రయాణంలో ఇంత సుదూర్ సుదీర్ఘ ప్రయాణంలో ఇంత వేసవి కాలంలో ఎక్కడో ఒక చోట ఆయన నీళ్లు తాగడం కోసము, ఆహారం భుజి భుజించడం కోసము, లేదు వీళ్ళందరూ ఆరోపిస్తున్నట్లు అనుమానిస్తున్నట్లు ఆయన తీసుకున్నటువంటి ఎక్కడైనా మద్యం సేవిస్తున్నట్టు కానీ ఎక్కడ ఒకసారి అయితే ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంది కదా మనకు. ఆ యొక్క దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఎక్కడో చోట ఏదో ఒక ప్రాంతంలో ఇప్పుడు జరిగినవి దొరికినవి అన్నీ కూడా పోలీస్ శాఖ వారి ద్వారా ప్రైవేటుగా వివిధ మార్గ మధ్యంలో వివిధ రకాల సోర్స్ ద్వారా తీసుకోవడం జరిగింది. సరే, కొన్నింటి పోలీసులు మేము ఇవ్వలేదంటున్నారు. సరే, ఇచ్చినా ఇవ్వకపోయినా కొందరు మీడియా ఛానల్స్ వాళ్ళు విచారణకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మేము ఓనుగా సేకరించినామంటున్నారు. అందులో తప్పు కూడా ఏం లేదు. ఒక ఏదైనా ప్రమాదం జరిగినా లేదా అనుకోని సంఘటన జరిగినప్పుడు అనేక కోణాల్లో ఆలోచిస్తేనే దానికి సరైన న్యాయం చేకూర్చుద్ది. అలాంటిది ఇక్కడ కూడా జరిగి ఉండొచ్చు, మనం తప్పు పట్టేదానికి కూడా లేదు. కాకపోతే ఇంత ఎండలకాలము, ఇంత సుదీర్ఘ ప్రయాణము, ఇన్ని చోట్ల అతను కింద పడినాడనేటువంటి దృశ్యాలు బయటకు వస్తున్నా ఎక్కడే కానీ తన అలసట చెందినప్పుడు సహజంగా ఎవరిమైనా ఏం చేస్తాం, అలసట చెందినప్పుడు కొద్దిగా ఫ్రీగా గాలి రావడం కోసం ఒకవేళ ఏదైనా హెల్మెట్ ఉన్నా మాస్క్ ఉన్నా తీసేస్తాం. కానీ అలాంటిది ఎక్కడే కానీ ఎందుకు కనపడట్లేదు? పోనీ ఎక్కడ నీళ్లు తాగడం కోసమైనా తీసే అవకాశం ఉంది కదా, ఆహారం కోసమైనా అవకాశం ఉంది కదా, పోనీ అందరూ ఆరోపిస్తున్నట్టు మందు సేవించడం కోసమే అవకాశం ఉంది కదా. అది రోడ్డు మీద కావచ్చు, లేదైనా పెద్ద పెద్ద ఎక్కడికన్నా రెస్ట్ మాల్స్ పోయి ఉండొచ్చు, లేదా పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళి ఉండొచ్చు, ఎక్కడో ఒక చోట అయితే దొరికే అవకాశం ఉంది కదా. ఒకవేళ అలాంటివి ఉంటే ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు? ఇప్పుడు రెండు వర్గాలకు విడిపోయింది. ఆయన నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు అనేవాళ్ళు. నమ్మేవాళ్ళు మాత్రం ఇది ఖచ్చితంగా హత్యే, అసలు ఆయన కనపడుతున్న సీసీటీవీ ఫుటేజీల్లో ఆయన ప్రవీణే కాదు, ఆయన ఆహార్యం అట్లా ఉండదు, ఆయన అంత పొడవు లేడు, ఆయన అంత పొట్టలేదు, ఆ మాస్క్ కానీ ఆ యొక్క హెల్మెట్ కానీ ఈ రెండే మాకు డౌట్ వస్తుండయి. ఆయన పెట్టుకున్నటువంటి మా హెల్మెట్కు ఒక రకమైన కొద్ది కలర్ తేడా ఉందని, అదేవిధంగా కొంతమంది ఇంకా ఆయనకు బైక్ కూడా తేడా ఉందని, వెనకల ఏదో రెడ్ లైట్ లేదని, తర్వాత తను ధరించిన షూస్కు సంబంధం లేదని ఇలా ఆరోపిస్తున్నారు. ఇలా ఆరోపించే వాళ్ళు కూడా ఇంకా ఏమంటున్నారు, ఆయన హైదరాబాదులోనే కిడ్నాప్ చేసినారు, ఆయనకున్నటువంటి మొత్తం దుస్తులన్నీ మార్చేసి ఆయన యొక్క ఆకారంలోనే ఏరే వ్యక్తిని ప్రవేశపెట్టినారు, ఈయన యొక్క హత్యను డైవర్ట్ చేయడానికి కొందరు అంటున్నారు. సరే, ఏదేమైనా కూడా ఈ మొత్తం సంక్లిష్టత క్లిష్టత అంతా కూడా ఇంత ప్రమాదం జరిగినటువంటి వ్యక్తి అంత దూరము ప్రమాదంతో ప్రయాణించాలని ఎవరన్నా అనుకుంటారా అనేది కూడా ఒక ఆలోచన మనకు. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా తను ప్రయాణించుకున్న గమ్యాన్ని సురక్షితంగా చేరాలనుకుంటాడు. ఈయన మద్యం సేవించి ఇంత ఎండల కాలము ఇన్ని చోట్ల ప్రమాదాలు జరుపుకుంటూ ఇంకా ముందుకే ఎందుకు పోగలిగిండు? దాదాపు మనం చూసిన ప్రకారం ఒక రెండు మూడు చోట్ల ప్రమాదం కింద పడిండు ఆయన, ఏ కారణం చేతన్నా కానీ. అలాంటి వ్యక్తి చివరకు ఆయన పడిన తీరు, ఆయన మీద బైక్ పడిన తీరు, ఆ విధానం చూస్తే ఎట్లా దాన్ని మనం ప్రమాదంగా కానీ లేదా హత్యగా కానీ ఎట్లా మనం దాన్ని కన్క్లూడ్ చేయగలుగుతాం? చేసే అవకాశమే లేదు. సరే, ఏదేమైనా ఎవరి నమ్మకాలు వాళ్ళవి, అట్లని తప్పు పట్టేదానికి కూడా లేదు. విచారణ ఇప్పటికే చాలా, వాస్తవంగా చెప్పాలంటే పోస్ట్ మార్టం అనే నివేదిక ఈ పాటికి ఎప్పుడో రావాల్సింది. మరి రాకలేదంటే దాని మీద మనం కూడా అపనిందలయ్యే అవకాశం లేదు. ప్రభుత్వం కానీ లేదా ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీసు వ్యవస్థను కానీ తప్పు పట్టేదానికి కూడా లేదు. ఎందుకంటే అక్కడ ఏదో ఒక క్లిష్టత ఉంది. ఆ క్లిష్టత ఉండబట్టే వాళ్ళు ఇంకా నివేదికని పైకి రాలేదు.
అనేది మనకు అర్థమవుతుంది. సరే, ఇంకా రాజకీయ ఆరోపణలకు రాజకీయ కారణాలకు మనం చెప్పలేం. ఈ మధ్య ఎవరు ఆరోపిస్తున్నారు ఆ పార్టీ వాళ్ళంటే ఈ పార్టీ అని, ఏముంది రాజకీయాలు? మతపరంగానో కులపరంగానో ఓట్లు పడే అవకాశం ఉందే, యాడుంది చెప్పండి. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఈ రాష్ట్రంలో ఏడు మంది ముస్లిం మైనార్టీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఒకరైనా గెలిచిండ్రా, ఒకరికన్నా ఓట్లు వేసిండ్రా? ఇంతెందుకు, కడప అసెంబ్లీ సెగ్మెంట్లోనే ముస్లింలు అంత ప్రభావం చూపగలిగే ఓటు బ్యాంక్ ఉన్న చోటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఓడిపోయిండు, ముస్లిం అభ్యర్థే ఓడిపోయిండు. కాబట్టి ఒక మతాన్ని రెచ్చగొడతాను, ఒక మతాన్ని ఒకడు ఏదో చేస్తాను, ఆ వ్యక్తి గెలుస్తాడని ఈ వ్యక్తి ఓడిపోతాడు, ఇవన్నీ నాన్ సెన్స్. ఇవన్నీ సరే రాజకీయ నాయకులు మాట్లాడుకున్న మాటలు, దానివల్ల ఒరిగేది లేదు, పోయేదేం లేదు. కాకపోతే దయచేసి జరిగినటువంటి దాన్ని అది ఏదన్నా కానీ ప్రమాదమైతే ప్రమాదమే అని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు, మనం చేయగలిగేది ఏమి లేదు కదా. ఇప్పుడు ప్రవీణ్ గారు నిజంగా చెప్తే ఆయన యొక్క సంబోధనలు కానీ, ఆయన యొక్క మాటలు కానీ, ఆయన యొక్క ఆహార్యం కానీ, ఆయన చెప్పే విధానం కానీ, ఆయన చరిత్రపై ఉన్నటువంటి జ్ఞానం ఇవన్నీ చూసినప్పుడు ఇలాంటి వ్యక్తిని తనకై తాను ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటాడా అనేటువంటి ఆలోచన కూడా ఎవరికైనా కలుగుతుంది. లేదు మనకు తెలియకుండా కూడా ఇంకొక యాంగిల్లో ఉండొచ్చు కదా, అలాంటిది ఏమైనా జరిగిందా, లేదు ఎవరన్నా ఉద్దేశపూర్వకంగానే హత్య చేశారా అనేది ఎవరైతే దీనికి కర్ బాధ్యులుగా దీన్ని బయటకు తేవాల్సినటువంటి వాళ్ళు పోలీసు వ్యవస్థ. ఆ వ్యవస్థ ఇంకా రెండు రోజులు లేట్ అయినా కూడా సరైన పద్ధతిలో అందరి అనుమానాలు నివృత్తి చేసే విధంగా, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీన్ని అంగీకరించే విధంగా విచారణను వెల్లడిస్తే అందరు కూడా దాన్ని ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఈ మొత్తం మనం చూస్తే కనుక కేవలం ఒక హెల్మెట్, మాస్క్, ఈ రెండు మాత్రమే మనకు అడ్డుపడుతున్నాయి. ఈ రెండింటితో క్లారిటీ వస్తే ఆయన ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వచ్చినాయి ఆయన మీద, కేవలం ఆ మాస్క్ హెల్మెట్ తీసి ఆయన ముఖాన్ని ఏదో ఒక దాంట్లో పర్ఫెక్ట్గా చూపించగలిగితే అందరు నమ్ముతారు. అది ఏదన్నా కానీ ఆయన ఉద్దే ఆయన చేసి ఆయన మీద వచ్చినట్టు ఆరోపణల పరంగా అది నిజం కావచ్చు, లేదు ఒకవేళ అదే నిజమైనా కూడా ఆయన ముఖాన్ని క్లియర్గా గిన అందరూ అడుగుతున్నట్టు చూపిస్తే గిన ఈ కేసు ఇంతటితో అందరూ వదిలేస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో.